కౌన్సిల్లో రాజీనామా చేసిన తర్వాత మాట్లాడతానండి. కానీ ప్రస్తుతం ఏంటంటే గద్దె రామ్మోహన్ గారు మా ఎమ్మెల్యేగా నేను ఇక్కడ పదకొండో డివిజన్ కార్పొరేటర్గా నుంచున్నాను.
లోగో దగ్గర పెట్టు.
ఆయన నాకు ఎంతో సపోర్ట్ చేశారు, మోటివేట్ చేశారు. అందుకని మర్యాదపూర్వకంగా ముందు వచ్చి మా ఎమ్మెల్యే గారికి చెప్పుకోవడం అనేది కరెక్ట్ అనిపించింది. అందుకని ఈరోజు వచ్చి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాను. అలాగే ఇప్పుడు వెళ్ళి మన కార్పొరేషన్లో మేయర్ గారిని కలిసి నా రాజీనామా సబ్మిట్ చేస్తున్నాను. తర్వాత వెంటనే tdp కి రాజీనామా చేయడం జరుగుతుంది. ఆ తర్వాత నేను మాట్లాడదామని అనుకున్నాను.
ఏ- ఎందుకు మేడం మీరు ఎందుకు రాజీనామా చేయాలని అనుకుంటున్నారు?
అదే అండి, నేను అన్నీ కూడా మీకు అన్నీ స్పష్టం చేస్తాను.
విజయన్న లోగో దగ్గర పెట్టాలి.
కానీ కౌన్సిల్లో ఫస్ట్ అంటే కార్పొరేషన్లో ఫస్ట్ రాజీనామా చేసిన తర్వాత నేను మాట్లాడతానండి. అన్నీ కూడా స్పష్టం చేస్తాను. జస్ట్ కొంతసేపు ఆగండి. ఫస్ట్ రాజీనామా చేసిన తర్వాత నేను ఏదైనా కానీ నా కామెంట్స్ అనేది మీకు స్పష్టం చేస్తాను.
పార్టీకి పార్టీకి మీరు మీ ఫాదర్ ఒకేసారి రాజీనామా చేస్తారా?
ఎమ్మెల్యే గారు అంటే రాజీనామా విషయంలో ఎమ్మెల్యే గారు ఏమైనా చెప్పారు మేడం?
పార్టీకి పార్టీ
పునఃపరిశీలన ఎమ్మెల్యే గారు ఏం చెప్పారు? మీరు చాలాసేపు మాట్లాడారు కదా సింగిల్ గా.
అంటే మేము ఎప్పటి నుంచో కూడా ఫ్యామిలీ ఫ్రెండ్స్ అండి. నేను చిన్నప్పటి నుంచి కూడా గద్దె రామ్మోహన్ గారి ఇంట్లో నేను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి ఆడుకుంటూ వాళ్ళ ఇంట్లో పెరిగిన మనిషిని నేను.
పైకి లేకపో కెమెరా.
సో అందుకని ఈరోజు ఏంటంటే ఇది ఒక చాలా మేజర్ స్టెప్ నేను తీసుకోబోతున్నాను కాబట్టి, అలాగే నా పొలిటికల్ జర్నీలో కూడా గద్దె రామ్మోహన్ గారు నన్ను చాలా బాగా సపోర్ట్ చేశారు, మోటివేట్ చేశారు. ఇక్కడ మా ఈస్ట్ కాన్స్టిట్యున్సీలో మేము కార్పొరేటర్స్ అందరం కూడా ఆయనతో పాటు చాలా బాగా పనిచేశాము. సో అందుకని ఫస్ట్ వచ్చి మర్యాదపూర్వకంగా ఆయన కలిసి ఆయనకి నా నిర్ణయం గురించి చెప్పి ఆ తర్వాత వెళ్ళి రాజీనామా చేద్దామని అనుకున్నాను. సో అందుకని ఈరోజు ఆయన వచ్చి కలవడం జరిగింది. గద్దె రామ్మోహన్ గారు కూడా నా పొలిటికల్ ఫ్యూచర్ కానీ అలాగే నా ముందు లైక్ వెల్ విషింగ్ పర్సన్ ఎప్పుడు కూడా. సో అందుకని ఆయన ఆల్ the best చెప్పి ఇంకా ఎప్పుడు కూడా మేము ఫ్యామిలీ ఫ్రెండ్స్. సో అందుకని ఆ రిలేషన్ అనేది ఎప్పుడు కంటిన్యూ అవుద్ది. మేము పార్టీలో ఉన్నా లేకపోయినా కానీ మా మంచి మా ఏవైతే మా మధ్యన ఒక మంచి రిలేషన్ ఉందో అది కంపల్సరీ కంటిన్యూ అవుతుందండి. నేను ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఆయన నాకు ఒక అంకుల్, ఒక శ్రేయోభిలాష్ కాబట్టి. సో నెక్స్ట్ జరగబోయే నెక్స్ట్ స్టెప్స్ ఏంటనేది కంపల్సరీగా నేను కౌన్సిల్ బయట మాట్లాడతాను.
మీరు మీ ఫాదర్ ఇద్దరు ఒకేసారి రాజీ రిజైన్ చేస్తారు ఇట్లా?
అంటే మీ నాన్నగారి విషయం కూడా ఏమన్నా ఎమ్మెల్యే గారి దగ్గర టాపిక్ డిస్కషన్ వచ్చిందా మేడం? నా నాని గారి విషయం, ఎంపీ గారి విషయం కూడా.
లేదండి, అంటే ఇప్పుడు జరిగి జరిగి జరిగిపోతున్న పరిణామాలన్నీ కూడా అందరికీ తెలిసినవే. సో స్పెషల్గా దాని గురించి మా మధ్యన డిస్కషన్ రాలేదు. నేను జస్ట్ ఆయనకి thanks చెప్పడానికి వచ్చాను, ఎందుకంటే నన్ను బాగా సపోర్ట్ చేశారు. ప్లస్ నాకు ఫస్ట్ నేను క్యాండిడేట్గా నుంచున్నప్పుడు ఆయనే నాకు బీఫామ్ ఇచ్చారు party తరపు నుండి. అందుకని ఫస్ట్ ఇక్కడికి మర్యాదపూర్వకంగా ఆయన.
అంటే స్పెసిఫిక్గా ఈ
Okay.
మీరేమైనా సలహాలు ఇచ్చారు సార్?
రాజీనామాల విషయంలో మీతో ఏం చెప్పారు? ఎందుకని రాజీనామాలు, ఏంటి కారణాలు ఏమైనా చెప్పారు?
నాకేం చెప్పలేదు, నేను ఒకటే చెప్పానండి, కర్టసీగా మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దాం, మీరు నాకు ఎఫెక్షన్గా సీట్ ఇచ్చారు, నాతో కోఆపరేట్ చేశారు, ఇవాళ నేను కొంచెం రా కొన్ని పరిస్థితులు రాజీనామా చేద్దాం అనుకుంటున్నాను, ఒకసారి చెప్పి వెళ్దామని వచ్చాను.
సార్ డౌన్ చేయండి.
అంతే, ఆల్ the best, జాగ్రత్త జాగ్రత్తగా ఉండమని చెప్పాను.
అంటే పార్టీకి కూడా రాజీనామా చేస్తున్నారు సార్, ఆవిడ పార్టీకి రాజీనామా చేస్తున్నారు, ఎంపీ గారు కూడా party నుంచి వెళ్ళిపోతా అంటున్నారు.
అన్న స్పీడ్ డౌన్ చేయండి. లోగోలు డౌన్ చేయండి అన్న.
ఎంపీ గారు అయితే నాకు చెప్పలేదు. ఆవిడ మాత్రం కార్పొరేట్ ముందు కార్పొరేటర్గా రాజీనామా చేసి తర్వాత party రాజీనామా చేస్తా అన్నారు.
ఎక్కడ అన్నా లోగో ముందు
రాజీనామా చేసేటట్టు చేస్తాను.
మీరు ఏమన్నా వెనక్కి తీసుకోమని ఏమన్నా చెప్పి అడిగారా మీరు ఏమన్నా?
లోగో సరిగా పెట్టన్నా ముందు.
జాగ్రత్తగా చూసుకోండి తల్లి, మీరు జాగ్రత్తగా స్టెప్లు వేయండి అని చెప్పింది.
సార్, ఈ విషయాన్ని ఏమన్నా అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు? ఎందుకంటే విజయవాడ సిటీలో ఉన్న ఏకైక ఎమ్మెల్యే మీరు, party అధిష్టానం దృష్టికి విజయవాడ పరిణామాలు తీసుకెళ్లారా?
ఇప్పుడే కదా ఆవిడ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు ఏమైనా అడిగితే నేను చెబుతాను, మీ ద్వారా వాళ్ళకి తెలుస్తుంది. ఫోన్ ఏమైనా చేస్తే నేను చెబుతాను, నా అంతా నేనేం చెప్పాలి చెప్పాల్సిన చెప్పాల్సినంత విషయం ఇక్కడ ఏం జరగలేదు.